జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానా హయగ్రీము స్మహే అస్మదు శ్రీ గురుచరణ అరవిందాభ్యా నమ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుద్ధుడు అధిపతి అవడం వల్ల బుద్ధుడికి రవిమిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాశుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రు రాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు కన్యారాశి సంచారం కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవడము చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధానుకూలత కొన్ని రాశులు వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాసులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేణులో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించాలి మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి అనుకూలతలు కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులను కలవటం శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండడం పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు మరి కొన్ని రాసుల వారికి రాహు అంటే అధిష్టాన దేవ దుర్గా అమ్మవారు చికావలు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది మీనరాశి అధిపతి గురుడైనప్పటికీ కూడా ఏల్నాడుసని ప్రభావం ఈ రాశిపై అధికంగా ఉంటుంది వేయంలో శని సంచారం వల్ల రఘు సంచారం వల్ల ప్రతికూల యోగాలు ఉన్నాయి చెయ్యి వృత్తి వ్యాపారాల్లో అనుకున్న లాభాలు రాకపోవటము సరైన వృత్తి లేకపోవటము ఇబ్బందులు పడుతూ ఉంటారు వ్యాపారంలో నష్టాలు చూడవలసి వస్తుంది తగు జాగ్రత్త వహించాలి రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి ప్రతికూల యోగాలు ఉన్నాయి సంతానం గురించి ఎదురు చూసేవారికి నిరాశాజనకంగా ఉంటుంది అనుకున్న ప్రయత్నాలు సబలీకృతం కావు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఏలాంటి ప్రభావం వల్ల ఉద్యోగం రాకపోవటము సరైన ఉద్యోగం రాకపోవటము ఇట్లాంటి ఇబ్బందులు పడుతుంటారు ఉంటారు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ప్రమోషన్స్ రాకపోవటము బదిలీలు అవడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి విద్యార్థులకి సరైన విద్య సరిగా చదవకపోవటము పరీక్ష ఉత్తీర్ణత లేకపోవటము గతంలో కంటే కూడా కొంచెం నిరాశాజనకంగా ఉంటుంది విద్యార్థులు వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం ఏ పంట వేసినప్పటికీ కూడా నిరాశాజనకంగా ఉంది అనుకున్నటువంటి లాభాలు ఆర్జించలేరు రుణ సమస్యలు రుణ బాధలు పెరుగుతాయి ఆరోగ్యపరంగా ముఖ్యంగా చాలా ఇబ్బందులు ఉంటాయి జాగ్రత్త వహించాలి సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే అనుకున్న రీతిలో సినిమా రాణింపు ఇబ్బందులు పడుతూ ఉంటారు స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరగవు ఇబ్బందులు పడుతూ ఉంటారు స్టాక్ మార్కెట్స్ డల్ అవటము రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది గతంలో కంటే కూడా కొంచెం పర్వాలేదు కానీ అయినప్పటికీ కూడా అనుకున్నటువంటి లాభాలు ఆశించలేరు రుణ బాధలు అధికంగా ఉంటాయి ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఏళ్ళసిన ప్రభావం ఈ రాశిపై ఎక్కువగా ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి మొత్తమే చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రాధిపతి గురుడు అవటం వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది ఆ గురుబలం తక్కువగా ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నారు కాబట్టి గురువార నియమాన్ని పాటించడము అలాగే గురు రాఘవేంద్ర చరిత్ర చదవటము దత్త చరిత్ర సాయి చరిత్ర ఇట్లాంటివి చదవటం ద్వారా గురుబలం వల్ల కొంతమేర అనుకూలత కలిగి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది గురువుడికి జపం చేయించి శనగలు దానం ఇవ్వటం ద్వారా ఏళ్ళ శని ప్రభావం అధికంగా ఉండటం ద్వారా శని భగవాన్ని దర్శనం చేసుకోవడము శనికి నువ్వుల నూలతో అభిషేకం చేయడము ఇలాంటి చేయడం ద్వారా ఆ శని ప్రభావం గురు ప్రభావం అనుకూలంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది చూశారు కదండి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది ఈ రెమెడీ పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీరు అవినీర శర్మ వేలూరి నమస్కారం